ఓం నమ శివాయ శ్రీమాతమ మిత్రులకి శ్రీభిలాషులకి అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు మిత్రులరా మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాచ్యం నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈరోజు మనం ఒక అద్భుతమైన శక్తివంతమైన వంద పర్సెంట్ ఫలితాన్ని చూపాయని తెలుసుకుందాం తాంత్రిక ఉపాయాలు పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు నేను రెగ్యులర్గా చెప్తూ ఉన్నాను మనం ప్రస్తుతం శ్రావణ మాసంలో ఉన్నాం శ్రావణ మాసంలో ఒక ఆకు ఇది మారేడు ఆకు అంటే కాస్త డ్రై అయింది ఎండిపోయింది పచ్చి ఆకు కావాలి ఒక ఆకుతో అద్భుతమైన ఉపాయం ఎవరైతే మారేడు దళాలతో ఈ విధానంగా నేను చెప్పే విధానంగా ఇది తాంత్రిక విధానం ఈ విధానంతో మీరు అమ్మవారిని ఆరాధించినట్లయితే మీ ప్రతి కోరిక నెరవేరుతుంది అలాగే ధనానికి లోటు అనేది లేకుండా ఉంటుంది ఈ ఉపాయానికి కావాల్సింది మారేడాకులు కావాలి రోజ్ వాటర్ గులాబీ మన రోజ్ వాటర్ని గులాబీ నీళ్ళు అంటుంటాం అలాగే గంధం మంచి గంధం సాధ మీద తీసిందైనా పర్వాలేదు ఇలా మనకి షాపుల్లో దొరుకుతుంది కదా అదైనా పర్వాలేదు ఇవి కావాలి ఒక చిన్న మంత్రం ఉంటుంది చాలా తేలికైంది విశేషమైన శక్తి కలిగిన ఉపాయం శ్రావణ మాసంలో మీరు ఈ ఉపాయాన్ని మంగళవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ చేయాలి మంగళవారం శుక్రవారం ఈ రెండు రోజుల్లో ఈ ఉపాయం చేయవచ్చు ముందుగా మీరు ఆకులు రెడీ చేసుకోండి అంటే ఒకటి గుర్తుంచుకోండి మారేడు ఆకుల్ని సోమవారం నాడు కోయవద్దు ముందు రోజువైనా తెచ్చుకోవచ్చు మంగళవారం నాడు కోసైనా తెచ్చుకోవచ్చు ఈ ఉపాయానికి మీకు రెండు ఆకులు కానీ ఐదు ఆకులు కానీ తొమ్మిది పదకొండు ఇరవై ఒకటి నూట ఎనిమిది ఈ సంఖ్యలో మీరు రెండు ఆకులతో చేయవచ్చు ఎనిమిది ఆకులతో కూడా చేయవచ్చు అలాగే గంధము రోజు వాటర్ కావాలి ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి ఎటువంటి ఫలితాన్ని ఇస్తుందో మీకు నేను పాయింట్ పాయింట్ వరుస్తాను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చుట్ట ప్రయత్నించేయండి బలంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే తాంత్రిక ఉపాయాలు ఈరోజు ఈ సమయంలో చేయమని చెప్తే ఆ సమయంలోనే చేయండి అలా కాకుండా నాకు ఈరోజు వీలు కాలేదు గురువు గారు నేను రేపు చేయవచ్చా ఎల్లుండి చేయవచ్చా కొంతమంది అడుగుతూ ఉంటారు అంటే వీడియోలు చెప్పినా సరే అంటే కొంతమంది కావాలని సనాతన ధర్మంలో ఉండే తాంత్రిక ఉపాయాల పాయింట్ ఆఫ్ వ్యూలో బ్లఫ్ చేస్తూ ఉంటారు అంటే కావాలని అడుగుతూ ఉంటారు అది వారి విజ్ఞప్తికి వదిలేస్తున్నాను కారణం ఏంటంటే తాంత్రిక ఉపాయాల్లో సమయానికి ఉన్న శక్తిని పదార్థంలో ఉన్న శక్తిని మనం మానసికంగా ప్రేరేపించినప్పుడు మాత్రమే ఫలితనిస్తుంది అలా కాకుండా ఈ రోజు చేయవలసిన దాన్ని రేపు చేసిన కొంతమంది అడుగుతూ ఉన్నారు ఏంటంటే కామెంట్స్లో పెడుతూ ఉన్నారు గురువుగారు ఇదే వీడియోని వేరే వాళ్ళు వేరే రోజు చెప్తున్నారు దానివల్ల చేస్తే నష్టమా అని చాలామంది అడుగుతున్నారు మీరు మళ్ళీ చెప్తున్నాను కాపీస్ చెప్పేవారు ఎన్నో చెప్తారు ఎందుకంటే వారు బతుకు తిరుగు కోసం వారు చెప్తూ ఉంటారు తాంత్రిక ఉపాయాలు ఎప్పుడూ కూడా ఆ సమయం కాకుండా వేరే సమయంలో మనం చేసినట్లయితే మన జీవితంలో చాలా నష్టపోతాం చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది ఆర్థికంగాను మానసికంగాను శారీరకంగాను అలాగే ఈ శక్తి ఉండే పదార్థం కాబట్టి అది ఉల్టా కూడా పనిచేస్తే మన జీవితంలో నష్టాన్ని కొని తెచ్చుకుంటాం కాబట్టి ఎవరైనా సరే నేను చెప్పేది ఏంటంటే ఎప్పుడు చెప్తున్నామో తిది వారము నక్షత్రము ఆ రోజు సమయము అది బాగా గుర్తుంచుకోండి పదార్థాన్ని కూడా గుర్తుంచుకోండి ఒకవేళ మీకు ఇలా అవకాశం లేదనుకోండి పొరపాటును ప్రయత్నించే ఇష్ట ఇష్టారాజ్యంగా చేయమాకండి సమస్యలు కొని తెచ్చుకోమాకండి ఇది మీ అందరికీ నేను పదే పదే చెప్తున్నాను ఎందుకంటే నష్టపోయేవారు ఎందుకంటే సహజంగా కొంతమంది ఉంటారు ఏదో రకంగా అవతల వాళ్ళకి అంటే డబ్బు సంపాదించాలని ఆలోచనలో ఉంటారు వారు ఏదో రకంగా ప్రజెంట్ చేస్తూ ఉంటారు అది మోసపూరితంగా ఉన్నప్పుడు వాళ్ళు నష్టపోతారు కాలం వారికి సమాధానం చెప్తుంది అలాగే మనము నష్టపోతాం కాబట్టి చెప్పిన వీడియోలో ఏ సమయంలో చెప్తున్నామో ఏ పదార్థం చెప్తున్నామో అది దొరికితేనే ఆ సమయంలోనే చేయండి లేకపోతే నిర్భయంగా వదిలేయండి అవకాశం లేని వారు చేయవద్దు అందుకనే ముందే చెప్తున్నాను మీరు ఈ ఉపాయం అంటే ఏంటంటే అమ్మవారికి సమర్పించటం వల్ల మీ ప్రతి కోరిక నెరవేరే మార్గాలు తెలుస్తాయి అలాగే లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది జీవితంలో ధనానికి లోటు అనేది లేకుండా మీకు మార్గాలు తెలుస్తాయి ఆర్థిక సమస్యల నుండి మెల్లమెల్లగా బయటపడతారు డబ్బు రాబడి రోజు రోజుకి పెరిగే మార్గాలు తెలుస్తాయి అలాగే కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ప్రేమానురాగాలు పెరుగుతాయి చాలా తేలికైంది విశేషమైంది మీరు చెప్పిన విధానాన్ని తూచా తప్పకుండా పాటిస్తే మార్పును ఖచ్చితంగా చూస్తారు అమ్మవారి నామం మనని అంతగా కాపాడుతుంది ఈ పదార్థంతో చేయటం వల్ల అలాగే ఇది చాలా తేలికైంది త్వరగా ఫలితాన్నిస్తుంది అందులో శ్రావణ మాసంలో ఐదు మంగళవారాలు కానీ ఐదు శుక్రవారాలు కానీ చేస్తే అంటే శ్రావణ మాసంలో ఐదు శుక్రవారాలు ఉండకపోవచ్చు అంటే కంటిన్యూగా ఐదు శుక్రవారాలు చేయండి మధ్యలో ఆడవారికి నెలసరి వస్తే గ్యాప్ ఇవ్వచ్చు ఇబ్బంది లేదు తర్వాత కూడా చేసుకోవచ్చు మగవారైనా చేయవచ్చు ఎవరైనా చేయవచ్చు అది గుర్తుంచుకోండి ముందుగా మీరు ఇది నియమ నిబంధనలు చెప్తాను ఈ ఉపాయం చేస్తున్నప్పుడు మాంసం తీసుకోకూడదు మద్యం సేవించకూడదు మొదటి మొదటిది అలాగే రెండవది ఇది నెలసరి ఉన్నవారు చేయకూడదు మూడవది మైలు అంటే ఎవరైనా కుటుంబ సభ్యులు మరణించి ఉంటే చేయకూడదు అంటే మరణించి ఉంటే అంటే నెల వరకు కొంతమంది మైలు పడతారు కొంతమంది సంవత్సరం పడుతూ ఉంటారు అలా మాకు కుటుంబ పరంగా మైలు ఉందంటే చేయవద్దు లేదు మాకు అలా ఏం లేదండి అంటే పెద్ద కర్మ అయిపోయిన తర్వాత అంతవరకు ఉంటుంది ఆ తర్వాత ఎవరైనా చేసుకోవచ్చు చేసుకోవచ్చు ఇబ్బంది లేదు కొంతమంది మైలు పడుతూ ఉంటారు కాబట్టి మైలు పెట్టేవారు చేయవద్దు అలాగే పిల్లలు పెద్ద మనిషి ఉండి కార్యక్రమాలు పూర్తి అవ్వకుండా ఉంటే చేయవద్దు సంతానం కలిగి ఉండి అంటే పిల్లలు పుట్టారు మైలు ఉందంటే ఆ సమయం వరకు చేయవద్దు అలాంటి అవకాశం లేదు కాబట్టి ఈ ఉపాయం అంత శక్తివంతమైంది కాబట్టి ఈ ఐదుని కంపల్సరీగా పాటించండి మేము ఇవన్నీ మేము చేయలేమనేవారు చేయమాకండి అది కూడా చెప్తున్నాను అలాగే మీరు ఈ ఉపాయం చేస్తున్నప్పుడు స్నానం చేసిన తర్వాత ఈ ఉపాయం చేయాలి ఉదయమైనా చేయవచ్చు అంటే మంగళవారం ఉదయమైనా శుక్రవారం ఉదయమైనా లేదా మంగళవారం సాయంత్రమైనా శుక్రవారం సాయంత్రమైనా చేయవచ్చు ఈ ఉపాయాన్ని మీ పూజాగతిలో చేయాలి మీరు ఆకుల విషయంలో ముందే చెప్పాను రెండు కానీ ఐదు కానీ ఏడు కానీ తొమ్మిది కానీ పదకొండు కానీ ఇరవై ఒకటి నూట ఎనిమిది ఇలా ఈ సంఖ్యలో మీరు ఏ ఆకుని తీసుకోవచ్చు ఆకు తెచ్చుకున్న తర్వాత శుభ్రం చేసింది చక్కగా నీళ్ళతో కడగండి తర్వాత దీని మీద ఇలా గంధంని తీసుకొని దానిలో కాస్త రోజు వాటర్ నేను కలిపి ఉంచాను మీరు ఏం చేస్తారంటే మీ ఉంగర్పు వేలుతో ఈ ఆకు మీద శ్రీమని రాయండి ఇలా శ్రీ నేను చూపిస్తాను ఇలా శ్రీమన్ రాయండి రాసిన తర్వాత మీరు శ్రీమని మంత్రం రాసిన తర్వాత మీ మనసులో ఉన్న కోరికలన్నీ చెప్పుకోండి రెండు ఆకులు ఒకటికి వాడకూడదు నేను చూపించడం కోసం ఒకటి చూపిస్తున్నాను రెండు ఆకులు వాడాలి మిగతా సంఖ్య చెప్పాను కదా అలా వాడండి తర్వాత మీరు అమ్మవారికి సమర్పించండి ఏ అమ్మవారికి సమర్పించాలి అని మనం వస్తుంది లక్ష్మీదేవి పటం ఉన్న చండీ ఉన్న దుర్గ ఉన్న కాళికా ఉన్న గాయత్రి ఉన్న శ్రీమాత ఉన్న అమ్మవారి స్వరూపంగా ఉన్న ఏ పటం ముందైనా పెట్టవచ్చు మీరు లక్ష్మీ అమ్మవారి పటం ముందు పెడితే చాలా శ్రేష్టం ఇది తంత్రం అనే విషయం గుర్తుంచుకోండి ఇది చేస్తున్నప్పుడు నేను చాలామందికి చెప్తూ ఉంటాను పువ్వుల గురించి కానీ లేకపోతే మిగతా విధానం చెప్పను ఇది తంత్రం అనే విషయం గుర్తుంచుకోండి పూజ కాదు తంత్రం మీరు నిత్య పూజ చేసుకుంటారు కదా ఆ నిత్య పూజకి దీపారాధన అలంకరణ ఇవన్నీ చేసుకోండి ఇబ్బంది లేదు ఇది తంత్రం కాబట్టి ఇది మీరు సపరేట్గా చేసుకోవచ్చు పూజ చేస్తూ కూడా చేసుకోవచ్చు ఇబ్బంది లేదు అది గుర్తుంచుకోండి అంతేగాని నేను మీకు మిగతా ఈ దీంతో పాటు మిగతా ఏది చెప్పలేదు అంటే మీరు నిర్భయంగా చేయవలసిన అవసరం లేదు దాని అర్థం తాంత్రిక ఉపాయాలు కూడా లక్షణం చాలామంది తెలియదు పూజకి తంత్రానికి వీటికి తేడా తెలియదు కాబట్టి కొంతమంది అండి కాపీ చేసేవాళ్ళు కంబైండ్ కొట్టేస్తూ ఉంటారు రకరకాలుగా మీరు అదే అనుకుంటే మోసపోతారు నష్టపోతారు గుర్తుంచుకోండి రెండోది మీరు ఆకు సమర్పించిన తర్వాత అంటే ధరం విలువధం చాలామంది ఆకు అంటే కొప్పడే వాళ్ళు ఉంటారు ఎందుకంటే కొంతమందికి కొంత మూర్ఖంగా ఉండేవారు ఉంటారు కాబట్టి వారికి ఏం చెప్పలేము మనం ఆకు అనొచ్చు బిలవధనము అనవచ్చు శ్రేష్టమైంది కాబట్టి ధనమంటాం ఇప్పుడు ఈ ధనాన్ని అమ్మవారి పటం ముందు పెట్టిన తర్వాత రెండు మంత్రాలు చెప్తాను ఇందులో మీరు ఏ మంత్రాన్నైనా సరే ఒక ఐదు నిమిషాల సేపు మనసు తలుచుకోండి ఈ మంత్రానికి గురూపదేషన్తో పని లేదు మొదటిది ఓం మహాలక్ష్మీ నమ రెండవది ఓం శ్రీమాత్రే నమ ఈ రెండు మంత్రాలని మీరు ఏ మంత్రాన్ని అయినా సరే ఒక ఐదు నిమిషాల సేపు మనసులో తలుచుకోండి ముందు కోరిక చెప్పుకోవాలని చెప్పాను అది ఏ కోరిక చెప్పుకోండి తర్వాత మంత్ర జపం అయిపోయిన తర్వాత మరొకసారి అంటే మళ్ళీ చెప్తున్నాను మంత్ర జపం అయిపోయిన తర్వాత మీరు నిత్య పూజ మీరు మామూలుగా ఏదైనా అష్టోత్తరము శతనామా అది అలా చేసుకుంటారు కదా అది మామూలుగా దీపారాధన చేసి చేసుకోవచ్చు ఇబ్బంది ఏ లేదు ఇది చేసేది చేయకూడదని ఏం లేదు ఇది చేసిన తర్వాత అది కూడా చేసుకోండి తర్వాత రెండవ రోజు ఈ ఆకులని ఏదైతే మనం బలం దళం పెట్టాం కదా బిలవ దళాన్ని బిలవ ఆకులని మీరు ఏదైనా పారే నీళ్ళల్లో కానీ లేదా ఏదైనా మీ ఇంట్లో కుండీ ఉన్న పెరడ ఉన్నా మట్టి తీసి దాంట్లో పెట్టేయండి ఇలా మీరు రెండవ రోజు పెట్టాలి మొదటి రోజు కాకుండా ఇలా చేయటం వల్ల మీరు ఈ ఉపాయం ఐదు వారాలు చేస్తే మీకు మంగళవారము అలాగే శుక్రవారం మంగళవారం శుక్రవారం కూడా చేయవచ్చు ఇబ్బంది అనేది ఐదు వారాలు చేస్తే మీకు ఖచ్చితంగా ధనయోగం కలుగుతుంది దానితో పాటు మీకు అద్భుతమైన ధనాకర్షణ శక్తి కలుగుతుంది మీ మనసులో ఉన్న కోరికలు ఏదైతే ఉన్నాయో అవన్నీ నెరవేరే మార్గాలు తెలుస్తాయి మీరు ప్రయత్నపూర్వకంగా చేయండి ఫలితం ఉంటుంది అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను బిలవ దళాలతో కనుక లక్ష్మీ అమ్మవారి పూజ చేస్తే అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది అని ఎందుకంటే ఈ దళానికి ఆ శక్తి ఉంటుంది ఈ విధానాన్ని మీరు పాటించగలిగితేనే ప్రయత్నించండి ఈ విధానం చేయలేని వారు నిర్భయంగా చేయవద్దు చెప్పిన సమయము చెప్పిన రోజు మాత్రమే ప్రయత్నించేయండి అలా కాకుండా మా ఇష్టమచ్చులు చేస్తామంటే నష్టపోయేది కూడా మీరే దానికి నాకు ఇటువంటి సంబంధం లేదు ముందే చెప్తున్నాను ఇది వంద శాతం ఫలితాన్ని ఇస్తుంది శాస్త్రంలో తాంత్రిక అంటే మనకి తాంత్రిక ప్రక్రియల్లో ఈ శక్తి చాలా ఈ సమయం అనేది చాలా విలువైనది ఇలా వినియోగించుకోండి ఖర్చు అయ్యేది కాదు బిలవ దళాలను ముందుగా తెచ్చుకొని పక్కన పెట్టుకోండి వీటిని వాడుకోవచ్చు ఈ దళాన్ని వాడిన దళాన్ని ఈ ఉపాయానికి వాడకూడదు మామూలు పూజలకి ఈ దళం పెట్టిన తర్వాత మళ్ళీ పూజకు వాడుకోవడానికి కడిగి వాడుకోవచ్చు కానీ ఈ ఉపాయంలో వాడిన దాన్ని మళ్ళీ ఉపాయానికి వాడకూడదు ఇది గుర్తుంచుకోండి అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి పది మంది మిత్రులకి షేర్ చేయండి అలాగే చాలామంది మిత్రులు సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు ఆ సమస్యలకు సంబంధించి వీడియోలు చాలా చేశాను ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్టులకు వెళ్ళండి మీరు ఆచరించగలిగేదాన్ని మాత్రమే ప్రయత్నించేయండి ఏ సమయంలో చెప్పానో ఆ సమయంలో చేయండి పదార్థం దొరకకపోయినా చేయాలనిపించకపోయినా నిర్భయంగా మానేయండి అలాగే కొత్త వీడియో లింక్స్ కూడా అంటే చాలామంది అడుగుతున్నారు ఫేస్బుక్లో షేర్ చేస్తున్నాను మన వీడియో డెస్క్రిప్షన్లో అది కూడా ఇవ్వడం జరిగింది ఫేస్బుక్ లింక్ ఇవ్వడం జరిగింది మీరు ఎవరికైతే నోటిఫికేషన్స్ రావడం లేదో వారు ఖచ్చితంగా ఫేస్బుక్లో రిక్వెస్ట్ పంపించండి నేను మీకు ప్రతిరోజు ఇందులో పెట్టిన వీడియోని దాంట్లో షేర్ చేస్తుంటాను పాత వీడియోలు కూడా షేర్ చేస్తుంటాను మన కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్ ఇవ్వడం జరిగింది దానిలో ఒక ఛానల్లో వీడియోలు పోస్ట్ చేస్తూ ఉన్నాను ఒక దాంట్లో చేయలేదు వస్తువులు వచ్చిన తర్వాత చేస్తూ ఉంటాను కాబట్టి దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సమయంలో యాక్టివేట్ చేసుకోండి ఓకే మీ ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమ రెండవది నేను మీకు చూపించడం కోసం ఈ దళాన్ని చూపించాను పచ్చి దళంతో చేయండి ఇది డ్రై అయిపోయింది ఎందుకంటే సోమవారం కాబట్టి కోయిన్ కాబట్టి మీకు పూజలో ఉన్న దళాన్ని మీకు చూపించాను ఓకే మీ ఓం నమష్ శివాయ శ్రీమాతయనమ